బ్రేకింగ్ లో చూస్తున్నాం, మంత్రి konda surekha వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతోన్న వేళ సినీ ప్రముఖులకు TPCC chief Mahesh Kumar Goud విజ్ఞప్తి చేశారు. konda surekha తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకున్నారని తెలిపారు. మహిళల మనోభావాలను కించపరచడం ఆమె ఉద్దేశం కాదన్న టీపీసీసీ చీఫ్ ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని విన్నవించారు. ఇరువైపులా కూడా మహిళలే ఉన్నారన్నారు. ఇకపై కాంగ్రెస్ నేతలంతా జాగ్రత్తగా మాట్లాడాలని కోరారు TPCC chief Mahesh Kumar Goud.
Cinema పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖుల విషయం ప్రస్థానం తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు, ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరి మనకి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరతుగా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నా.
బ్రేకింగ్ లో చూస్తున్నాం, మంత్రి konda surekha వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతోన్న వేళ సినీ ప్రముఖులకు TPCC chief Mahesh Kumar Goud విజ్ఞప్తి చేశారు. konda surekha తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారని తెలిపారు. మహిళల మనోభావాలను కించపరచడం ఆమె ఉద్దేశం కాదన్న టీపీసీసీ చీఫ్ ఈ వివాదానికి ఇంతటితో ముగింపు పలకాలని విన్నవించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. Prem, Mahesh Kumar Goud T P C C chief ఏ విషయాలు చాలా క్లియర్ కట్ గా చెప్పారు, దీనికి సంబంధించి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
ఆ రమణ బాబు, మీరన్నట్టుగా ఏదైతే నిన్న మధ్యాహ్నం గాంధీ భవన్ లో konda surekha అక్కినేని నాగార్జున కుటుంబంపై చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పటికే ఒకవైపు రాజకీయ రాజకీయాలకు సంబంధించినటువంటి రాజకీయ నేతలు, దాంతో పాటుగా సినీ ప్రముఖులందరి వైపు నుంచి కూడా అక్కినేని కుటుంబం, దాంతో పాటుగా konda surekha చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నటువంటి ఆ పరిస్థితులను అయితే మనం చూస్తున్నాం. అయితే దాంట్లో భాగంగానే నిన్న మధ్యాహ్నం ఆ konda surekha మాట్లాడిన తర్వాత పరిస్థితులను చక్కబెట్టడం కోసం అధిష్టానం ఏదైతే నిర్ణయం మేరకు టీపీసీసీ చీఫ్ స్వయంగా తనతోటి మాట్లాడడం జరిగింది konda surekha తోటి. మీరు మహిళలపై చేసినటువంటి ఆ అయితే హీరోయిన్ పై చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కొంత ఆలోచన చేయాలని చెప్పేసి తాను నిన్న చెప్పడం జరిగింది. పొద్దున నిన్న అక్కినేని నాగార్జున కుటుంబంపై ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పి కూడా మంత్రి konda surekha ట్వీట్ చేశారు. ట్వీట్ చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితం mahesh kumar goud మాట్లాడుతూ కూడా అధిష్టానం టీపీసీసీ నిర్ణయం మేరకు konda surekha హీరోయిన్ పై చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నారు కాబట్టి సినీ ప్రముఖులంతా కూడా మహిళలను లేకపోతే ఒక కుటుంబాన్నో ఇబ్బంది పెట్టాలని చెప్పేసి తాను చేసినటువంటి వ్యాఖ్యలు కావు అవి. అయితే ఒక పార్టీ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఆ సోషల్ మీడియా సంబంధించిన వారంతా ఒక ఎంపీ ఆ మంత్రికి సంబంధించినటువంటి నూలు పోగు దండ వేసినప్పుడు చేసినటువంటి ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి తాను చాలా భావోద్వేగానికి లోనయ్యారు. దాంట్లో వచ్చినటువంటి మాటలే తప్ప ఆ మహిళని కించపరచాలన్న ఉద్దేశం తనకు లేదు. కాబట్టి సినీ ప్రముఖులంతా పెద్ద మనసుతోటి ఆలోచన చేసి ఇక ఈ ఈ అంశాన్ని ఏదైతే ఆ సమంతపై చేసినటువంటి ఈ అంశం సినీ ప్రముఖులు స్పందిస్తున్నటువంటి తీరును ఇక బంద్ చేయాలని చెప్పేసి ఇప్పటితో ఉపసంహరించుకోవాలి, ముగింపు పలకాలని చెప్పేసి కూడా TPCC chief Mahesh Kumar Goud వారిని సినీ ప్రముఖులను కోరడం జరిగింది. మరొక వైపు ఆ విషయం చెప్తూనే సొంత పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలకు, మంత్రులకు కూడా చురకలు అంటించారు. ఇకపై ఎవరు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మహిళల విషయంలో అయితే వృద్ధులు పిల్లల విషయంలో మాట్లాడేటప్పుడు కొంత ఆచితూచి మాట్లాడాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలను హెచ్చరించారు రమణ బాబు.
ఓకే ప్రేమ్, ముఖ్యంగా సినీ ప్రముఖులు అంటే ఈ విషయానికి సంబంధించి అప్డేట్స్ ఆలోచిస్తే సినీ ప్రముఖుల నుంచి ఇంకా ట్వీట్ల వెల్లువ కొనసాగుతూ ఉందా? ఎవరెవరు ట్వీట్ చేశారు, ఏమిటి పరిస్థితి?
రమణ బాబు, మీరైనట్టుగా ఒకవైపు ఆ సినిమా లోకానికి, సినిమా ప్రపంచానికి అగ్ర ప్రముఖులుగా అనుకున్నటువంటి చిరంజీవి గాని లేకపోతే ఎన్టీఆర్, దాంతో పాటుగా ఆ మా అసోసియేషన్ కి సంబంధించినటువంటి వారు, ఇట్లా సినిమాలో సినీ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా konda surekha సమంతపై చేస్తున్నటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. మీ రాజకీయాలకు సినిమా రంగానికి ఎప్పుడు కూడా పోల్చి చూడకండి. మీ రాజకీయాలు ఏదైతే ప్రత్యర్థులకు సంబంధించినటువంటి విమర్శలు ఆ రాజకీయ నాయకులపై, ఆ పార్టీలపై చేసుకోండి. కానీ మీరు హైప్ తేవడానికి లేకపోతే అంశాన్ని పెద్దగా చూపడం కోసం ఆ సినీ ప్రముఖులకు సంబంధించినటువంటి పేర్లను కానీ హీరోలు, హీరోయిన్లు, ఈ సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎవరిని కూడా సినీ రంగానికి రాజకీయ రంగానికి ముడిపెట్టకూడదని చెప్పేసి సినీ రంగం నుంచి పెట్టినటువంటి ప్రతి ఒక్క ట్వీట్ లో కూడా అదే సారాంశం అయితే ఉంది. Ramana Babu.
Okay, thank you Prem.
K T R గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది.
ఏ మాట్లాడక అంశీలో క్రాస్ పెట్టుకో.
ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు.
ఓకే.
అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది.